Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరికీ ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. సో ప్రధానంగా మనకి కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు ఒకటి బై ఒకటి అయితే అమలు చేసుకుంటూ వెళ్తుంది. సో మనకి పింఛన్ సంబంధించి కావచ్చు, అలాగే అన్నా క్యాంటీన్లకు సంబంధించి కావచ్చు, డిఎస్సి సంబంధించి కావచ్చు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ సంబంధించి కావచ్చు. సో ఈ మనకి ప్రతి ఒక్క పథకం అనేది సూపర్ 6లో భాగంగా ఎన్నికల ప్రచారంలో ఏవైతే చెప్పుకున్నారో ఆ పథకాలన్నీ మనకి వన్ బై వన్ అయితే అమలు చేసుకుంటూ వెళ్తుంది ఏపీ ప్రభుత్వం. అలాగే మరొక శుభవార్త అయితే తీసుకురావడం ఉంది. సో ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరికీ ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఆ శుభవార్త ఏంటంటే ఉచిత ప్రయాణం బస్సు. సో ఉచిత ప్రయాణ బస్సు ఆల్రెడీ మనకి కర్ణాటక, తెలంగాణలో అయితే మనకి ఈ పథకం అనేది లాంచ్ అవ్వడం జరిగింది. అక్కడ ప్రాసెస్ కూడా జరుగుతుందండి. సో అక్కడ ఉన్నటువంటి అవకతవకలు, అలాంటి ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజల గురించి ఆలోచన చేసి మరి ప్రతిష్టాత్మకంగా ఈ పథకం అనేది అమలు చేయడం జరుగుతుందండి. సో అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లు వాళ్ళు మొత్తం మంత్రి మనకు సంబంధించి రవాణా శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో, సో ఆ మంత్రి అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లు గమనించి, సో అలాంటి సమస్యలు జరగకూడదని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు అలా జరగకూడదని చెప్పేసి ఒక కట్టుదిట్టమైనటువంటి భద్రతతో పాటు అలాగే శిక్షణతో పాటు మనకి ఈ పథకం అనేది త్వరలో లాంచ్ చేయడం జరుగుతుందండి. సో ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటి, అలాగే చాలా వరకు అయితే జిల్లాల వరకే పరిమితం చేసేస్తున్నారు. సో అలా కాకుండా మరికొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది క్యాబినెట్లో మనకి నిన్న. సో ప్రధానంగా మనకి ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆగస్టు 15న లాంచ్ చేయడం జరుగుతుందండి. సో ఆగస్టు 15 తేదీ ఏపీ ప్రజలందరికీ ఒక పండగలా ఉంటుంది. సో ఏపీ ప్రజలు ఉన్నటువంటి మహిళలందరికీ ఒక పండగలానే మాత్రం మనం భావించుకోవచ్చు అండి. ఉచిత బస్సు ప్రయాణం పోవాలంటే ఖచ్చితంగా మహిళలు ఖచ్చితంగా అడ్రస్ ప్రూఫ్ అనేది మనకు అక్కడ చూపించాల్సి ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. సో అడ్రస్ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు, అలాగే ఓటర్ కార్డు, అలాగే పాన్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఏదో ఒక అడ్రస్ ప్రూఫ్ అయితే ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుంది. అలాగే మీరు జిల్లా వరకే అని చెప్పేసి చాలా ఛానల్స్లో కానీ అలాగే చాలా న్యూస్లో కానీ ఫేక్ న్యూస్ అయితే రావడం ఉంది. అలా కాదండి, రాష్ట్రంలో ఎక్కడైనా ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి మనకి క్లియర్గా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇన్కేస్ ఇక్కడ రాష్ట్రం దాటి వేరే రాష్ట్రానికి వెళ్తే మటుకు అక్కడ ఛార్జెస్ పడతాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీ మహిళలందరికీ ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఉచిత ప్రయాణ బస్సు అనేది మనకి ఆగస్టు 15 నుంచి అయితే లాంచ్ చేయడం జరుగుతుందండి. సో వీటికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది మరొకసారి చెప్తున్నాను. మీకు అడ్రస్ ప్రూఫ్ అని కంపల్సరీగా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కార్డు కానీ, రేషన్ కార్డు కానీ ఏదో ఒక డాక్యుమెంట్ అయితే మీకు ఉచిత ప్రయాణ బస్సు ట్రావెల్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఈ డాక్యుమెంట్ అనేది ఖచ్చితంగా చూపించాల్సి ఉందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇదండి ఉచిత ప్రయాణ బస్సు సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.